బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బెతెస్తా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరినీ దర్శిస్తూ ఉన్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈ కార్యక్రమాల ద్వారా మీరు దీవించబడి ఆత్మీయులుగా తీర్చబడి దేవుని యొక్క శక్తిని బలాన్ని పొందుకొని ఈ కార్యక్రమాల ద్వారా మీరు బలపరచబడుతున్నందుకై దేవదేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. యెరూషలేమునందు పాడైన స్థలములారా, ఉత్సహించి ఏకముగా సంగీత గానము చేయుడి. యెహోవా తన జనులను ఆదరించెను, యెరూషలేమును విమోచించెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పాడైనటువంటి స్థలములన్నింటినీ కూడా దేవుడు చూచి ఆ పాడైనటువంటి స్థలములన్నింటినీ కూడా, ఆ పట్టణాలన్నింటినీ, ఆ ప్రజలందరినీ, ఆ విశ్వాసులందరినీ, ఆ సంఘం అంతటిని కూడా దేవుడు ప్రేమించి ఆదరించాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో ఆ పట్టణాలు ఎలాగున పాడై ఉండెనో, ఆ పట్టణాలు ఎలాగున మరి కష్టంలో ఉండెనో, పాడైపోయామని, నశించిపోయామని, నష్టపోయామని, రోగంలో ఉన్నామని, లేక దురాత్మశక్తులతో పీడింపబడుతున్నామని, ఇక మా జీవితాలు ఇంతే అని తలడిల్లుచున్నటువంటి వారందరికీ కూడా దేవుడు ఈ శ్రేష్టకరమైనటువంటి ఆదరణకరమైనటువంటి వాక్కునిస్తూ ఉన్నాడు ప్రియులారా. మీరందరూ కూడా ఏం చేయమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు అని అంటే, ఉత్సహించి ఏకముగా సంగీత గానము చేయుడి అంటూ ఉన్నాడు. ఉత్సాహముతో, ఉజ్జీవముతో, సంతోషముతో, ఆనందముతో ఏకముగా మీరు సంగీత గానం చేయండి. ఎందుకు అంటే యెహోవా తన జనులను ఆదరించెను. ఆయన స్వస్థపరిచినందుకై, ఆయన దీవించినందుకై, ఆయన మేలు చేసినందుకై, ఆయన విడిపించినందుకై, అపవాది ఉచ్చు నుండి తప్పించినందుకై ఉత్సహించి ఉత్సాహముతో సంగీత గానం చేయండి అని దేవుడి శుభదినాన మాట్లాడుతున్నాడు ప్రియులారా. నిజంగా చాలా చాలా పరిస్థితుల్లో మన పరిస్థితులు పాడైపోయినట్టుగా ఉంటాయి ప్రియులారా. ఈ పాడైపోయిన పరిస్థితులన్నింటిలో నుండి, తీరని రోగముల్లో నుండి, తీరని ప్రాబ్లమ్స్ నుండి దేవుడు మనల్ని తప్పించి మనకున్నటువంటి నిరాశ నిస్పృహలన్నీ కూడా దేవుడు తొలగించి గొప్ప ఆదరణ ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుని స్తోత్రములు కలుగునుగాక. అలనాడు మరియా మార్తలు ఆదరణ లేకుండా లాజరు చనిపోయాడన్న దుఃఖముతో ఇక మా కుటుంబమే పాడైపోయింది, మా జీవితాలే పాడైపోయాయి అనుకొని చాలా దుఃఖంతో వారు ఉన్నారు ప్రియులారా. అయితే దేవుడు ఎప్పుడైతే వారి గృహాన్ని దర్శించాడో, ఎప్పుడైతే మరియ మార్తల గృహానికి వచ్చాడో, అప్పుడు దేవుడిచ్చినటువంటి మాట ప్రకారం ఉత్సాహంతో సంగీత గానము చేయుడి అని దేవుడు సెలవిచ్చినటువంటి మాట తూచ తప్పకుండా లాజరు చనిపోయి మూడు రోజులు అయినప్పటికీ దేవుడు వారిని ఓదార్చుటకు, వారిని ఆదరించుటకు, వారి ప్రాణం తెప్పరిల్ల చేయుటకు, ఇక జీవం లేదనుకున్నటువంటి టైంలో పునరుద్ధాన దినమునే మా తమ్ముడు లేస్తాడని వారు అనుకుంటున్నటువంటి టైంలో దేవుడు పాడైపోయినటువంటి ఆ కుటుంబానికి, ఆ వ్యక్తులకు, మరణకరమైనటువంటి పరిస్థితులు వచ్చినటువంటి ఆ కుటుంబానికి దేవుడు గొప్ప ఆదరణ కలిగించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగున భక్తుడైనటువంటి వారు ఎందరో వారి జీవితాలు పాడైపోయాయని దుఃఖపడుతున్నటువంటి టైంలో దేవుడు వారి జీవితాలను ఆదరించి వారికి ఓదార్పును, నెమ్మది కలిగించినట్లు పరిశుద్ధ గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నాయి ప్రియులారా. ఉదాహరణకు భక్తులైనటువంటి యోనాతాను కుమారుడైనటువంటి మెఫీబోషెతు కానీ, ఇశ్రాయేలీయులు కానీ, భక్తుడైనటువంటి మొర్దెకై ఎస్తేరులు కానీ, ఎవరిని మనం జ్ఞాపకం చేసుకున్న వారందరి జీవితాల్లో ఇక జీవితాలు పాడైపోయాయి అన్నంత పరిస్థితుల్లో ఉన్నారు ప్రియులారా. అయితే ఆ టైంలోనే దేవుడు వారిని ఆదరించి వారికి ఉత్సాహాన్ని కలుగజేసి ఉజ్జీవాన్ని ఇచ్చి సంతోషంగా దేవునికి సంగీతగానం చేయనట్లుగా వారి జీవితాల్లో అద్భుతమైన ఆశ్చర్యకార్యాలను జరిగించాడు ప్రియులారా. ప్రతి ఉదయం కూడా దేవుడు ఒక అద్భుతాన్ని నీ జీవితంలో చేయాలని, నీకు ఆదరణ కలిగించాలని, ఉత్సాహంతో ఉజ్జీవంతో నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో పాడైపోయినటువంటి నీ జీవితానికి, నీ కుటుంబానికి, నీ పైరు పంటలకు, నీ పశువులకు, నీ విద్యాబుద్ధిలో, అలాగే నీ వివాహ విషయంలో, సంతాన విషయంలో టైం అంతా వేస్ట్ అయిపోయిందని అనుకుంటున్నటువంటి టైంలో దేవుడు ఆదరణకరమైనటువంటి ఆశీర్వాదాలు సమృద్ధిగా మీకు అనుగ్రహించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు అద్భుతములను, సూచక క్రియలను మీ జీవితాల్లో చేసి మీ ప్రాణాత్మ దేహములను ఆదరించాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. అలాగూ ఈ ఉదయకాల సమయంలో సమస్త కీడు, కష్టం సర్వాధికారి తొలగించి గొప్ప ఆదరణ, దీవెన, శాంతి, సమాధానాన్ని సమృద్ధిగా నీకు అనుగ్రహించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన మాటలు మనందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. దేవుని యొక్క మహిమను మీరందరూ కనులారా చూచి ఆనందించుదురుగాక, ఉత్సాహంతో నింపబడుదురుగాక. దేవుని యొక్క ఆదరణ సమృద్ధిగా మీరందరూ పొందుదురుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాను. మా రక్షకుడని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, మా కేడమని ప్రార్థిస్తున్నాను, మా ప్రార్థన వినే దేవుడు అని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన లేఖన భాగం బట్టి కీర్తిస్తున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ కూడా పేరు పేరున మీరు కాపాడండి దేవా. నిజముగా నా తండ్రి, మీ లేఖనంలో సెలవు ఇచ్చినట్లుగా పాడైపోయినటువంటి ఆయన ప్రతి స్థలమును కూడా మీరు ఉత్సాహంతో నింపుతూ ఉన్నారు, ఉజ్జీవంతో నింపుతున్నారు, ఆదరిస్తూ ఉన్నారు, కరుణాకటాక్షం చూపుతున్నారు తండ్రి. మీకు స్తోత్రాలు. ఇలాగ ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్న బిడ్డలందరికీ కూడా దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని. ఏ ఏ విషయాల్లో మీ బిడ్డలు పాడైపోయినట్టుగా ఫీల్ అయిపోతూ ఉన్నారో, దుఃఖపడుతున్నారో, కృంగిపోయినారో, అలసిపోయినారో, వాటన్నిటిలో కూడా మీ బిడ్డలందరికీ గొప్ప ఆదరణ యేసుక్రీస్తు నామములో కలుగునుగాక. గొప్ప దీవెన, శాంతి మీ బిడ్డలకు కలుగునుగాక. ఓదార్పు కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, దీవెన కలుగునుగాక. వారి కొరతలన్నీ యేసుక్రీస్తు నామములో తీర్చబడునుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు. మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం అన్ని విషయాల్లో మీ దీవెనలు సమృద్ధి ప్రసాదించి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి వారికి ఉన్నటువంటి కష్ట క్లిష్ట పరిస్థితులన్నీ కూడా తప్పించి మీ నామం పేరిట మీ బిడ్డలను ఆశీర్వదించి మేలుతో తృప్తిపరచమని ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.